జీవితంలో ఏదైనా బాధాకరమైనటువంటి సంఘటన ఉంది అని అంటే అది మరణమే. ఎందుకంటే వారితో మనకున్నటువంటి పెనవేసుకున్న బంధం ఒక్కసారిగా మరణం అనేది దూరం చేసినప్పుడు మనిషికి చెరగని ఒక మచ్చ ఏర్పడుతుంది. ఎవరు దాన్ని పోడ్చలేరు, ఎవరు దాన్ని చల్లార్చలేరు. ఆ వేదన చాలా వర్ణనాతీతమైనది. లోకం ఏమందంటే మరణాన్ని ఇది తీరని లోటు అంది. లోకం ఏమంటుందంటే ఈ మరణం చెరగని మచ్చ అంది. లోకం ఏమందంటే ఈ మరణాన్ని వేదనకరమైన సంఘటన, దీన్ని ఎవరు భర్తీ చేయలేనటువంటి పరిస్థితి అని అంటది. లోకం అంటే ఎవరో కాదు, లోకం అంటే మనుషులే కదా. మన మధ్య ఏ సమాజం మధ్యనైతే జీవిస్తున్నామో అదే సమాజం, అయ్యో మొన్నటి వరకు బాగానే ఉన్నాడు కదా, ఒక్కసారిగా ఇలాగ మనల్ని విడిచి వెళ్ళిపోయాడే, ఎవరు ఈ కుటుంబాన్ని చూస్తారు, ఎవరు ఈ కుటుంబాన్ని ఆదరిస్తారు, ఎవరు ఈ కుటుంబాన్ని మరలా పూనుకుంటారు, ఎవరు నడిపిస్తారు అన్నటువంటి ఒక చింత అందరిలో ఉంటుంది. ఎందుకంటే మరణం అనేది అంత బాధాకరమైనది. పుట్టినవాడు గిట్టక తప్పదు. పుట్టినవాడు ఎప్పటికైనా ఏమవ్వాలి? మరణించక తప్పదు, చనిపోవాలి. కానీ మరలా అంటది లోకం, ఆ గిట్టినవాడు మరలా పుట్టక తప్పదు అంటారు. అంటే పుట్టినవాడు చచ్చిపోతాడు, మళ్ళీ చచ్చిపోయిన వాడు ఏమవుతాడట? పుడతాడు అని అంటది. కానీ బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? ఒక్కమారే జన్మ, ఒక్కమారే మరణం, మరలా పుట్టుక లేదు. ఇది సత్యమైన వాక్కు. దీన్ని సహజంగా ఎవరూ నమ్మలేదు. ఏమని అన్నారంటే, అరే రే తప్పిది అని అన్నారు. కానీ వాస్తవం ఏమని చెప్పింది ఈ మధ్యకాలంలో? ఈవెన్ శాస్త్రవేత్తలు కూడా ఒప్పుకున్నారు. ఈవెన్ లోక సత్యము ఎరిగినటువంటి ఒక నిగూఢమైనటువంటి మర్మం ఏమిటంటే, there is a life after the death. అంటే మనిషి మరణం తర్వాత జీవం అనేది ఉందట. మనందరూ అంటారు, రే బ్రతుకుండగానే అన్నీ చేసి అన్నీ అనుభవించేసి అప్పుడు చచ్చిపోయిన తప్పు లేదురా అని అంటారు. కానీ వాస్తవాన్ని మీకు ఒక విషయాన్ని తెలియచేయాలని ఆశపడుతున్నాను. అదేమిటో తెలుసా? కేవలం బ్రతికి ఉన్నప్పుడే కాదు అసలు జీవం, చనిపోయిన తర్వాత కూడా ఒక జీవం ఉందట. చనిపోయిన తర్వాత కూడా మనిషికట ఒక లైఫ్ ఉందని బైబిల్ చెప్తుంది. అందుకే ఇందా చదువుకున్న లేఖనాల గ్రంథంలో మనం చూసినట్లయితే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 3-4 వచనాలు చదవండి.
ఈ గుడారంలోనున్న
ఈ గుడారములో ఉన్న మనము భారము మోసుకుని మూలుగుచున్నాము.
మనము భారము మోసి
ఆగండి ఆగండి. బైబిల్ ఏం చెప్తుంది? మనము ఈ గుడారము శరీరాన్ని బైబిల్ గ్రంథం దేంతో పోల్చిందంటే గుడారము అంది. ఏమని చెప్పండి అందరూ? గుడారం.
అందుకే మొదటి వచనంలో అంటాడు, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను.
భూమి మీద మన గుడారమైన ఈ నివాసం శిథిలమైపోయిన చేతి పని కాదు.
అంటే ఏదో ఒక రోజున ఈ దేహం ఏమైపోతుందట? శిథిలమైపోతుంది. ఎవడు శాశ్వతంగా ఈ భూమి మీద ఉండడు. ఏదో ఒక రోజున భూమి మీద నుండి కనుమరుగవ్వలసిన పరిస్థితే. అయితే ఒకరు ముందు అవ్వచ్చు, ఒకరు వెనకాల అవ్వచ్చు. మరి రక్షణ పొంది దేవుని నమ్ముకుని చక్కగా దేవుని సందులో ఎదుగుతున్నటువంటి ప్రభుదాస్ గారు, పాతురి గారు, వారు చాలా ధన్యులని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మొన్న ఒకసారి వీళ్ళ ఇంటికి వెళ్ళి పలకరించడానికి వచ్చినప్పుడు అప్పుడు మాణిక్యం గారు చెబుతున్నారు ఏంటంటే, ఆయన చివరిగా తిన్న భోజనం ఎక్కడంటే మందిరంలోనే. జనవరి 1వ తారీఖున భోజనం చేశారు. ఇంకా మరలా అప్పటి నుంచి అంటే ఏం తినలేదటక, భోజనం చేయలేదు. అప్పుడు నాకు అనిపించింది, అతడు ధన్యజీవి. దేవునికి స్తోత్రం. ఏ జీవి చెప్పండి?
ధన్య
ధన్యజీవే. ఇక మరలా ఇంట్లో ఏ అన్నం తినలేదు ఆయన. ఇంకా తింటే ఇంకెక్కడ తింటాడు ఆయన?
పరలోక రాజ్యములో.
అదే చివరి ముగింపు భోజనం ఇక్కడ మందిరంలోనే. మరలా ప్రారంభమైన భోజనం ఆయనకి ఎక్కడట అని మీరు అనొచ్చు.
పరలోక రాజ్యం.
ఏమండి పాస్టర్ గారు, పరలోకంలో ఏముండదు?
ఆకలి ఉండదు, ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, ఆకలి ఉండదు, దప్పిక ఉండదు.
ఆకలి ఉండదు. భోజనం కాదు, ముందు ఇది తెలుసుకోవాలి. ఏముండదు? ఆకలి ఉండదు. మరి అక్కడ ఏంటంటే భోజనం అంటారు మీరు అని అంటే, అక్కడట నెలకొక్కసారి అట ఒక ఫ్రూట్ ఫలిస్తుంది, జీవపు ఫలము అనండి అందరూ.
జీవఫలం.
అది నది ప్రక్కనే ఉంటుంది. అలా 12 నెలలు 12 కాయలు కాస్తాయట. ఎన్ని కాయలు?
12 నెలలు 12 కాయలు.
ఆ కాయ తిన్నవాడట నిరంతరము ఇక మరలా ఆకలి అనేది ఉండదట వాడికి.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. అది ఎవరికి అని అంటే ఆకాశములో ఉన్నటువంటి పరిశుద్ధ మందిరములోకి పరలోకంలో వెళ్ళిన వాళ్ళకే అది.
రక్షణ.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆ కాయ కాయ కూడా తినరట. చూడండి, మొన్న మేము ఒక రోజున అలా వెళ్ళిపోతున్నాం. అలా వెళ్ళిపోతుంటే ఈ మధ్యన జామకాయలు వస్తున్నాయి. ఏ కాయలు వస్తున్నాయి?
జామకాయ.
జామకాయలు అంటే చిన్న కాయలు కాదండి, ఓయ్, పెద్ద పెద్ద కాయలు ఇంతంత.
ఒకటే.
వెనకాల నుంచి మా పాస్టర్ గారు అన్నారు, చూడటానికి చాలా బాగుంది, నిగనిగలాడిపోతుంది, ఊళ్ళు ఊడిపోతుంది. అక్కడి నుంచే మొదలైందండి బాబు. అసలు పండు ఎక్కడి నుంచి మొదలైంది? అమ్మమ్మ గారికి నువ్వు నోరు ఊడిపోయింది. మా పాస్టర్ గారని కాదు నేను అనేది, ఇక్కడ ఏ ఆడవాళ్ళకైనా నోరు ఊడిపోతుంది. తినాలి తినాలి, తినకపోతే ఇంట్లో ఎవరికి నిద్ర పట్టినవారు. అలా ఉన్న వాళ్ళు అందరూ చేతులు ఎత్తి స్తోత్రం చెప్తాం, హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు అందరూ ఒప్పేసుకున్నారు.
ఒప్పేసుకున్నా.
ఏ ఇంట్లో అంతా అందరికీ నిద్ర లేకుండా చేసేస్తున్నారు ఏంటి?
పాపం ఎప్పుడు వెళ్ళినా మా పాత్రి గారు ఒక చిన్న నవ్వు నవ్వేవారు అంతే ఆయన. నేను ఎప్పుడు అడ్డేటనండి, వెళ్తే వెళ్ళండి ప్రార్థన చేసుకోవడానికి. రుద్రాక్షలు వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు, శ్రీను పెద్దగారి ఇంట్లో ఉన్నప్పుడు చాలాసార్లు గృహదర్శనం చేసేటప్పుడు వెళ్తే నవ్వేవాడు అంతే. రెండు మందిరానికనంటే ఒక నవ్వు అంతే, వస్తానండి అని అనేవాడు తప్ప ఏనాడు రావడానికి ఇష్టపడేవాడు కాదు. కానీ అద్భుతమైన విషయం ఏంటంటే తన చివరి దినాలలో ప్రభువుని అంగీకరించి క్రీస్తు బిడ్డగా ముద్రించబడ్డాడు. అందరి బట్టి చేతులెత్తి స్తోత్రం చెబుదాం. అందుకే ఆయనకి ఆ పేరు పెట్టబడిందేమో ప్రభుదాస్. దేవునికి స్తోత్రం కలిగింది. హల్లెలూయా. ఏనాటికైనా ఈ జీవితం ఈ లోకంలో ముగించక తప్పదు. నేను శాశ్వత కాలం ఉంటానన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులెత్తి స్తోత్రం చెప్పండి. అమ్మా ఎవరు ఎత్తలేదంటే ఎంత పండు కోసం మాత్రం చేతులు ఎత్తి స్తోత్రం చెప్పేశారు. హల్లెలూయా. మరి ఉన్న మాట చెప్పుకుంటే ఎవరికి ఏ బాధ ఉండదు. మీకు విషయం చెప్తున్నాను, ఆడోళ్ళు ఎక్కువ కాలం బతకడానికి, మగోళ్ళు తక్కువ కాలం బతకడానికి కారణం ఏంటి చెప్పమంటారా? ఆడోళ్ళు అందరూ ఉన్నదంతా బయటకు కక్కేసుకుంటారు. ఏడుతూ ఏడుతూ అయ్యో బాబు నాయనా అని మొత్తం ఉన్నదంతా కక్కేస్తారు. మగోళ్ళు మాత్రం లోపల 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 కుమిలిపోయి కుమిలిపోయి త్వరగా మగోళ్ళు చచ్చిపోతారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందుకే కొంచెం ఎక్కువ కాలం బతికే వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే అది ఆడవాళ్లే. త్వరగా చచ్చిపోయే వాళ్ళు ఎవరు? మగవాళ్ళే. అందుకే ఈ మధ్య నేను కూడా ఏం దాచుకుని కక్కేస్తున్నాను. నాకు బాధ ఉంది, ఆనందం ఉంది, కొంచెం 4 రోజులు ఎక్కువ బతకాలి. దేవునికి మహిమ కలుగునుగా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఏనాటికైనా ఈ శరీరం కుళ్ళి కుషించక తప్పదు. హల్లెలూయా. పాత్రి గారిని చక్కగా సమాధి చేశారు, వచ్చేసాం. బైబిల్ అంటుంది మట్టైనది మన్నైనది వెనుకటి వలె మన్నైపోవును. ఇప్పుడు తిరిగి మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి అసలు ఒకసారి చూద్దాం ఎలా ఉన్నాడు ఏంటో అని చెప్పేసి వాళ్ళ నాన్నగా వాళ్ళ కూతురు కానీ వాళ్ళ కొడుకు కానీ వాళ్ళ కోళ్ళు కానీ ఏమంటే వాళ్ళ అల్లుడు కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు మనవాళ్ళు కానీ మనవరాలు కానీ వెళ్ళి ఓపెన్ చేస్తే ఏమై ఉంటుంది? అంతా కుళ్ళిపోయి ఉంటుంది, ఎవరు తీయలేరు. అందుకే యేసు ప్రభు వారట లాజర్ను చూడడానికి వెళ్ళినప్పుడు అప్పటికే ఎన్ని రోజులు అయిపోయింది? 4 రోజులు అయిపోయింది. ఆ నాటికి 4 రోజులు అవుతుందట. అయ్యా ఆ ద్వారం తెరిస్తే, ఆ సమాధి తలుపు తెరిస్తే కుళ్ళు వాసన వస్తుంది, ఏంటయ్యా అన్నట్టు. ఆగాగు. అప్పుడు మరియమ్మతో యేసయ్య చూసి అంటున్నాడు మేరీతో, అమ్మా నా యందు విశ్వాసముంచు, నమ్మితే అతను బ్రతుకుతాడు అని అంది. వెంటనే ఆమె చెప్పిన మాట ఏంటో తెలుసు? అవును ప్రభువా, నిశ్చయముగా చనిపోయిన వారందరూ ఏదో ఒక రోజున ఏమవుతారు? తిరిగి లెగుస్తారు. అది ఎప్పుడు తిరిగి లెగుస్తారో తెలుసా? పునరుద్ధాన దినమందు అనండి అందరూ.
ఈ విషయాన్ని, సత్యాన్ని తెలుసుకోండి. చచ్చిన వారు ఏదో ఒక రోజున తప్పకుండా తిరిగి లెగిస్తారు. ఎందుకని మాట చెప్తున్నానంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15 అధ్యాయం 51, 52, 53 వచనాలు అంటాడు. ఎవరు చదవక్కర్లేదు. మర్త్యమైనది ఏమవుతుందట?
అమర్త్యమను క్షయమైనది
అమర్త్యమును ధరిస్తుంది. మృత తుల్యమైపోతున్న ఈ శరీరం, క్షయమైపోతున్న ఈ శరీరం అక్షయతను ధరించుకోబోయే ఒక సమయం రాబోతుంది.
అక్షయతను ధరించు. ఆమేన్.
హల్లెలూయా. అప్పుడు చూసినట్లుగా ఇలా చీరలు ఉండవట, చూసినట్లుగా ఇలా సొక్కాలు ఉండవట, చూసినట్లుగా ఇలా ప్యాంట్లు ఉండవట. బైబిల్లోని దీని గురించి పౌలు భక్తుడు చాలా స్పష్టంగా తెలియజేశాడు. ఒకసారి చూడండి, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 3, 4 వచనాలు అంటాడు, ఈ గుడారములో ఉన్న మనము భారము మోసుకుని మూలుగుచున్నాము, ఇది తీసివేయవలనని కాదు గాని మర్త్యమైనది.
ఈ గుడారంలో
ఈ శరీరం ఏంటంటండి?
మర్త్యమైనది,
అందరూ చెప్పాలి, మర్త్యమైనది అనండి.
మర్త్యమైనది,
ఈ శరీరానికి నువ్వు ఎన్ని షాంపూలు పెట్టినా, ఎన్ని ఫెయిర్ అండ్ లవ్లీ రాసినా, ఎన్ని సోపులు రాసినా, ఏదో ఒక రోజున మరలా ఏమొస్తుంది? అలా గట్టిగా ఊగితే పొత్తులో తెగ రాసేస్తా, దీనికి సోపు తెగ రాసేస్తా, మామూలుగా రాయు.
మట్టి
మరలా సాయంత్రం అయ్యేటప్పటికి మళ్ళీ కొంపు వస్తుంది వాసన, మళ్ళీ చూసుకుంటా వస్తుందా?
మళ్ళీ మట్టే.
వచ్చేస్తుంది. ఎందుకని ఇది? దీనికి ఎంత రాసిన ఇది మట్టే. ఎందుకంటే మట్టిలో ఏ ఖనిజ లవణాలు అయితే ఉన్నాయో శరీరంలో కూడా అదే ఖనిజ లవణాలు ఉన్నాయి. అందుకే మనిషిని అంటే మట్టిలో పెట్టగానే వెంటనే అతడు మట్టిగా మారిపోతాడు. హల్లెలూయా. ఒక విషయం చెప్తాను, ఎంత మట్టిగా మారిపోయిన శరీరం అంట ఒక రోజున అమర్త్యమును ధరించబోతుంది.
మహిమను. హల్లెలూయా.
అంటే అర్థం ఏంటో తెలుసా? మహిమ మహిమ దేహాన్ని కప్పకపోతుందట.
మర్త్యము కాని. ఆమేన్.
ఈ మత్స్యాన్ని మృంగేస్తుందట. ఈ మత్స్యం అంటే ఈ శరీరాన్ని ఒకటి మింగబోతుంది. ఏమిటో తెలుసా? పరలోక మహిమ అనండి అందరూ.
పరలోకం.
దాన్ని అందుకే అంటాడు చాలా స్పష్టంగా చూడండి, అక్కడ బైబిల్ గ్రంథంలో ఏమని రాయబడిందో తెలుసా? అక్కడ ఇలాగంటాడు, ఇదిగో జీవము చేత మృంగివేయబడినట్లు. దేని చేత?
జీవము చేత.
అది ఏ జీవం?
మహిమ.
అమర్త్యము అనండి అందరూ.
అమర్త్యము,
ఈ మర్త్యమునంటే ఎవరు మింగబోతున్నారు?
అమర్త్యము.
జీవము మింగబోతుంది. అందుకే అన్నాను, మరణము తర్వాత మనిషికి ఏముంది?
జీవముంది.
జీవముంది. మీరు అందరూ అనుకుంటారు రోకలు చెల్లిపోయినాయి, కాలం తీరిపోయింది, మనిషి అంతమైపోయాడు, ఇంకా పాజు గారు చూద్దామన్నా కనపడ్డు అని మీరు అనుకుంటారు. కానీ బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? ఇప్పుడు ఆయనకట మరొక కొత్త జీవితాన్ని దేవుడిచ్చాడు.
హల్లెలూయా.
అక్కడ అగ్ని ఆరదు, పురుగు సావదు. అది ఏంటది? నరకం. పరలోకంలోనట ఆకలి ఉండదు, దప్పిక ఉండదు. మీకు విషయం చెప్తాను, యేసుప్రభు వారు ఒక ఉపమానం చెప్పాడు. ఎవరి గురించో తెలుసా? లాజరు గురించి, ధనవంతుడి గురించి అనండి అందరూ.
అప్పుడు లాజరట చనిపోయి ఎక్కడికి వెళ్ళిపోయాడు?
పరలోకానికి.
పరలోకానికి వెళ్ళిపోయాడు. పరలోకంలో ఎవరి రొమ్మున ఆనుకున్నాడు?
అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు.
మీకు విషయం చెప్తున్నాను, నా తండ్రి పరలోకంలోకి వెళ్ళిపోయాడు, నా తల్లి పరలోకంలోకి వెళ్ళిపోయింది, నా కూతురు పరలోకంలోకి వెళ్ళిపోయింది, నా బిడ్డ పరలోకంలో ఉన్నాడు అన్నవాడికంటే ఏ బాధ ఉండదు. నా మాట మీకు అర్థమవుతుందా? కొంతమంది ఎలాగంటారు, ఏమండి అతని ఆత్మ ఘోషించు, అతని ఆత్మ శాంతించునుగాక అంటారు. ఏమంటారు?
ఆత్మ శాంతించును.
చనిపోయిన తర్వాత చెప్పే పదజాలం అదే. అక్కడక్కడ ఫ్లెక్స్లో పెడతారు, శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆత్మ శాంతించుగాక అంటారు. ఆత్మ శాంతించడం అంటే అర్థం ఏంటి? ఆత్మకు ఘోష ఉంది. ఆత్మ ఘోష ఉంటేనే ఆత్మ ఏమవ్వాలి? అసలు ఆత్మఘోష ఏంటి? అక్కడ బైబిల్లో యేసుప్రభు వారు లూకా సువార్తలో చెప్తూ ఒక మాట అంటాడు, ఇదిగో అతని ఆత్మ ఘోషించుచున్నదట. ఎవరి ఆత్మ? ధనవంతుని ఆత్మ అనండి అందరూ.
ధనవంతుని ఆత్మ, ధనవంతుని ఆత్మ
ధనవంతుని ఆత్మ.
ఎక్కడికి వెళ్ళిపోయాడు అతను?
నరకానికి.
నరకానికి వెళ్ళిపోయాడు. ఏమని ఘోషిస్తుంది? అక్కడ అగ్నికి ఆరలేక, అగ్ని ఆరక, పురుగు సావక బాధతో, ఆ వేదనతో ఒక్క చిన్న నీటి చుక్క నాలుక మీద వేస్తే చాలు, నా బ్రతుకు చల్లారుతుంది, నా ఆనందంగా ఉంటుంది అని అంటున్నాడు. అయితే నేను ఎలాగే నరకానికి వచ్చేసాను, నాకు ఇంకొక 5 అన్నదమ్ములు ఉన్నారు. ఎక్కడ?
భూమి మీద.
భూలోకంలో.
భూలోకంలో. ఒక్కసారి నన్ను పంపిస్తావు, రే బాబు, యేసు ప్రభు నిజమైన దేవుడు, యేసు ప్రభుని ఎవరైతే నమ్ముకుంటారో వారు ఎవరు ఎక్కడికి రారు?
నరకంలో.
నరకానికి రారు. వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తారు? పరలోకానికి వెళ్తానని చెప్తున్నాడట. అంటే ఇక్కడ ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు. ఎక్కడ చేస్తున్నాడు ప్రార్థన?
నరకంలో నుంచి.
ఏమని వేడుకొనుచున్నాడట దేవుణ్ణి. ఏం చేస్తున్నాడు?
వేడుకుంటున్నాడు.
ప్రార్థన అంటే ఏంటి?
వేడుకోవడం,
వేడుకోవడం.
అందరూ చెప్పాలి, ప్రార్థన అంటే ఏంటి?
బ్రతిమాలడం, అడగడం, వేడుకోవడం.
అంటే ఇప్పుడు వీడి ప్రార్థన ఎక్కడుంది?
పరలోకం.
భూమి మీద ఉన్న సేపు ఎవడన్నా ప్రార్థన, వీడు ప్రార్థన చేశాడా?
చేయలేదు.
నేను ఒక మాట అంటాను, మందిరంలో కానీ ఇంట్లో కానీ ఎక్కడ కానీ నువ్వు ప్రార్థన చేయలేకపోతే నీకు చివరిగా దొరికే ప్రార్థన స్థలం ఏంటిది?
నరకం.
అంటే నువ్వు ఎక్కడ టిక్కెట్ రెడీ సిద్ధం చేసుకున్నావు? అలాగే సిద్ధం చేసుకున్నావు, చేతులేదు స్తోత్రం చెప్తా, హల్లెలూయా.
మాకు నరకం.
మీకు విషయం చెప్తాను, ఇక్కడ ఎవరైతే ఎక్కువగా ప్రార్థన చేస్తారో వారు పరలోకానికి వెళ్తారు.
హల్లెలూయా.
ఇక్కడ ఎవరైతే సరిగా ప్రార్థన చేయరో వాళ్ళకి టికెట్ రెడీ అయిపోయింది. ఎక్కడికే? ఆయన ఉన్న ఆ జీవితంలోనే నా బ్రతుకు ఇంకెలాగో ముగిసిపోతుందా అని అర్థమైందేమో, మరి ఏంటో నాకు తెలియదు. కానీ ఆ 1వ తారీఖున అసలు ఎవరో తీసుకురాకుండా అంతడే వీళ్ళు మాణిక్యం గారు వచ్చేసారట, వాళ్ళ పిల్లలు వచ్చేసింది, దేవుని మందిలో గడుపుతున్నారు, ఈలో ఒక వార్త వెళ్ళిందట వాళ్ళకి. ఇంకేముంది, ఆయన వచ్చేసాడు, కిందే ఉన్నాడట. అయ్య బాబు ఎలా వచ్చేసాడు ఈయన, ఎలా వచ్చేసాడు? ఆశ అతన్ని ఎక్కడ తీసుకొచ్చింది?
మందిరానికి తీసుకొచ్చి.
ఆసక్తి అతన్ని మందిరానికి తీసుకొచ్చింది. ఆ ఉన్న ఆ 2 నిమిషాలైన దేవుని మందుల ఆనందంగా బ్రతికాడు ఆయన.
హల్లెలూయా.
హల్లెలూయా. మరలా మీరు గమనించారు లేదో, మరలా తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత ఆయన ఏం పడిపోయాడు? ఆయన మంచాన్ని పడిపోయాడు.
మంచాన్ని
ఇంకా మరలా తిరిగి లేవలేదు.
లేవలేదు.
ఇంకా తిరిగి లేస్తే ఎక్కడ లేచి ఉంటాడు ఆయన?
పరలోకం.
పరలోకమే. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇప్పుడు మరణం అనేది ఆ మర్త్యాన్ని మింగేసింది. ఇప్పుడు జీవంతో పరలోకంలో ప్రవేశించాడు ఆయన.
హల్లెలూయా.
అందుకే అంటాడు పరిశుద్ధ గ్రంథంలో, కీర్తనలు రాసిన గ్రంథం ఏమంటే ఇందాక నాన్నగారు చదువుతూ మాట చెప్పారు. 116వ కీర్తన 15వ వచనం, 116వ కీర్తన 15వ వచనం, యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి ఇప్పుడు చెప్పండి, మరణం కీడ, మరణం విలువైనదా?
ఆయన దృష్టికి విలువగలది.
విలువైన.
చాలా మంది అంటారు మరణం వచ్చిన ఇంటికి ఏం వచ్చినట్టు?
కీడొచ్చినట్టు.
కీడొచ్చినట్టు. కొంతమంది 3 నెలలు వదిలేయాలి, 6 నెలలు వదిలేయాలి, 10 నెలలు వదిలేయాలి అంటారు. కొంతమంది అయ్య బాబాయ్ చనిపోయిన తర్వాత అన్నీ బాగోలేదండి, ఏమీ బాగోలేదండి అంటారు. నేను అంటాను, యేసు ప్రభు ఇంట్లో ఎవరైతే చనిపోతారో వారికి దేవుడు మేలుకరంగా మలచబోతున్నాడు.
హల్లెలూయా.
అందుకే అంటాడు యేసయ్య, నేను మిమ్మలను ఎలా వదలను?
అనాథులు.
అనాథులుగా విడిచిపెట్టను. ఒకసారి బిగ్గరగా చప్పట్లు కొట్టి స్తోత్రం. ఈ భూమి మీద చాలా మంది వచ్చారు కానీ ఎవ్వరు ఈ మాట చెప్పలేదు. యేసయ్య చెప్తున్నాడు, ఒకవేళ నీ భర్త నిన్ను విడిచిపెట్టినా, నీ తండ్రి నిన్ను విడిచిపెట్టినా, నీ తల్లి నిన్ను విడిచిపెట్టినా, నీ యొక్క తండ్రి నిన్ను విడిచిపెట్టినా, ఇదిగో నేను ఎప్పటికీ నిన్ను విడిచిపెట్టను, నువ్వు ఎప్పటికీ అనాథవు కానే కావు.
ఆమేన్.
ఎంత అభయహస్తం ఇచ్చాడండి. అందుకే ఆయన అన్నాడు, ఆయన భక్తుల మరణం ఆయన దృష్టికే ఏమిటట?
విలువగలది.
అందుకే అంటాడు మరొక మాట, ఇందా మనం చదువుకున్న పరిశుద్ధ గ్రంథం ఏమనో తెలుసా? చూడండి, నాన్నగారు చదివారు ఒక మాట, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 21వ వచనం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 21వ వచనం. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావు అయితే అంటే మరణాన్ని దేంతో పోల్చింది బైబిల్?
క్రీస్తే, అది నాకు లాభం.
ఒకటి విలువైనది అంది.
లాభము.
రెండు, అదే బైబిల్ గ్రంథం ఏమని చెప్తుంది?
లాభము.
కానీ లోకం ఏమంటుంది? అది కీడు, అది మైలు, అది శాపం, అది నష్టం అంటుంది. కానీ బైబిల్ ఏమంటుందో తెలుసా? మరణం విలువైనది.
హల్లెలూయా.
ఎందుకంటే వారి యొక్క యాతనలన్నీ ఏమైపోయినాయి చెప్పండి?
తీరిపోయింది.
తీరిపోయినాయి. ప్రభుదాస్ గారు ఉన్నంతసేపు చక్కగా ఏం కుట్టేవారు?
బట్టలు కుట్టేవారు.
ఇందా నాన్నగారు చెప్తూ ఒక చక్కని మాట చెప్పారు. ఇక్కడ ఇలా చెప్పగానే అక్కడ పౌలు గారు టక్కన నవ్వారు. ఆయన ఏంటో చెప్పమంటారా? ఆయనకు బట్టలు ఇస్తే ఇవ్వడం మాత్రం ఎలా ఇచ్చేవాడంటే మళ్ళీ తిరిగి లేటుగా ఇచ్చాడు, కానీ చక్కగా కుట్టించేవాడు.
లేటుగా ఇచ్చి.
ఆ చక్కగా కుట్టిస్తున్నారని చెప్పి ఆయనకి ఇచ్చేవారు బట్టలు. నేను దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కొంతమంది ఇలా కుడతారు, మళ్ళీ వెంటనే కుట్లు ఏమైపోతాయి? అన్ని దూరపు కుట్లు వేసేస్తారు కొంతమంది, ఎందుకని త్వరగా అయిపోవాలి. అందులో ఈ పండగల టైంలో మిషన్ వాళ్ళు చూసారా మీరు? కాలుతోని టకటక ఇలా ఇవ్వగానే అలాగే ఇచ్చేస్తారంటే ఆ కుట్లన్నీ ఏ కుట్లు?
దూరం.
దూరం కుట్లు. ఇలాగ వేసుకుంటే మళ్ళీ ఎలా సిరిపోతుంది? ఏంటమ్మా అది అలా సిరిగిపోయింది?
ఆ టైలర్ సరిగ్గా కుట్టలేదే. దేవునికి స్తోత్రం. కానీ ఈయన అటువంటి మచ్చ ఎక్కడ కూడా తెచ్చుకోలేదు. ఆ మచ్చ ఎక్కడ కూడా ఆయన సంపాదించలేదు. అవుతే అవుతుంది, ఒక రోజు లేటు, ఒక 2 రోజులు లేటు. నేను కూడా 2 జతలు ఈయన దగ్గర కుట్టించుకున్నాను, నాకు గుర్తు బాగాను. ఎందుకంటే టయ్యానికి ఇస్తాను అనుకున్నాను, పుట్టినరోజుకి ఇవ్వలేదు, అది బాధ, అది అలా గుర్తుండిపోయింది. దేవునికి స్తోత్రం. అప్పుడు ఇంట్లోనే ఇస్త్రీ బట్ట తెచ్చుకుని వేసేసుకుని వెళ్ళిపోయాను కాలేజీకి. ఏసు రక్తం. అందరి చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. కానీ కుట్టిన బట్ట ఎంతకాలమైనా ఏమైంది?
చిరిగిపోయేది కాదు.
చిరిగిపోయేది కాదు, మన్నిక ఎక్కువ ఉండేది. అందుకని ఎవరైనా ఆయనకు బట్టలు ఇవ్వడానికి ఇష్టపడేవారు. అసలు అంగర్లోనే టైలర్లో నెంబర్ 1 ఎవరైనా ఉన్నారంటే ఆయనే. ఆయన పేరు తెలియని వాళ్ళు ఎవరు కూడా లేరు. అందుకే బైబిల్లో మాట అంటాడు, వారి క్రియలు వారు వెంట వెళ్ళిపోతాయట.
హల్లెలూయా.
చూడండి మాట చూడండి, ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 13వ వచనం. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 13వ వచనం.
అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతినందు మృతులు
అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులని రాయుమని పరలోకము నుండి ఒకని స్వరము చెప్పగా వింటిని.
ధన్యులని వ్రాయుమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుట విశ్రాంతి పొందుదురు.
నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుట
వారి క్రియలు వారి వెంట పోవునని.
వారి క్రియలు ఆగండి ఆగండి. కూడా ఏం పట్టుకెళ్తాం? డబ్బు పట్టుకెళ్తామా?
లేదు.
అందరూ చెప్పాలి. మనం చచ్చిపోయిన తర్వాత మన కూడా ఎవడైనా సరే నేను డబ్బు పట్టుకెళ్తానని అన్నవాడు ఎవడైనా ఉన్నాడా?
లేడు.
ఎవడు లేడు. నేను బంగారం పట్టుకెళ్తాను అన్నవాడు ఎవడైనా ఉన్నాడా?
లేడు.
ఏమంటే నేను చక్కని ఇల్లు కట్టేశాను, ఆ ఇల్లు పట్టుకెళ్ళేవాడు ఎవడైనా ఉన్నాడా? ఎవడు లేడు. అలెగ్జాండర్ అనండి అందరూ, The great Alexander ప్రపంచాన్నే జయించేశాడు.
అలెగ్జాండర్. ఏమి పట్టుకెళ్ళి
ప్రపంచాన్ని జయించేశాడు. ఆయన చచ్చిపోయే ముందట ఆయనకు ఒక చివరి కోరిక వచ్చిందట. చచ్చిపోయే ముందు అందరూ అడుగుతారు, ఒరే నీకు చివరి కోరిక ఏంట్రని. అలాగా ఆయనకు ఒక చివరి కోరిక, తన దగ్గర ఉన్నటువంటి శిష్యులేని, తన దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరినీ పిలిచి అన్నాడట ప్రధానమంత్రితో, అయ్యా నేను చచ్చిపోయిన తర్వాత మీరు చేయవలసిన పని ఏంటో తెలుసా? నన్ను బాక్సులు పెట్టి తీసుకెళ్తున్నప్పుడు జనాలందరూ చూసినట్లుగా నా రెండు చేతులు బయటికి పెట్టి ఉండాలి, నా శరీరం కనపడకపోయినా పర్లేదు, నా రెండు అరచేతులు అలా వేలాడుతూ వెళ్ళాలి అన్నాడట. అందుకే ఆయన సమాధిని తీసుకెళ్తున్నప్పుడు ఆయన సమాధి పెట్టిలో పెట్టిన తర్వాత ఆయన రెండు చేతులు ఎక్కడ పెట్టాడు?
బయట పెట్టారు.
ఎందుకు బయట పెట్టాడు తెలుసా?
ఏమి పట్టు.
ప్రపంచంలో ఎవడు సంపాదించిన సంపాదన అంతా సంపాదించాడు, రాజ్యాలు జయించాడు, భూమిని ఆక్రమించాడు, ప్రపంచ చక్రవర్తి అని పేరు పొందాడు.
హల్లెలూయా.
కానీ కూడా మాత్రం కానీ పట్టుకెళ్ళేది ఏంటోట్రా?
ఏమి తన క్రియలు.
క్రియలు అనండి అందరూ. ఏంటా క్రియలు? నువ్వు మంచిగా బతికితే అందరూ రేపు పొద్దున్న చచ్చిపోయిన తర్వాత ఏమంటారు?
మంచోడు.
మంచోడు అంటారు. నువ్వు చెడ్డగా బతికితే అందరూ ఏమని చెప్తారు? చెడ్డోడు అంటారు. నేను ఒక మాట అంటాను, మనం చచ్చే లోపల అయితే రెండే రెండు పదాలు సంపాదిస్తాం. ఏంటో తెలుసా? ఒకటి మంచి లేదా చెడు. వారి క్రియలు వారి వెంట వెళ్తాయి అన్నాడే కానీ వారి యొక్క ఆస్తి కానీ ఐశ్వర్యం కానీ ధనం కానీ ఏది వెళ్ళవు. నేను అంటాను, ఏదో ఒక రోజున ఎప్పుడొకప్పుడు మనం కూడా ఈ భూమిని విడిచి వెళ్ళిపోవలసిన వాళ్ళమే. వెళ్ళే లోపల మంచి చేసి వెళ్ళిపోదాం.
హల్లెలూయా.
ఏం చేసి వెళ్దాం చెప్పండి?
మంచి చేసి.
ఆయన కూడా ఎవ్వరికి కూడా అపకారం చేయలేదు, ఎవడి మీద కూడా కేకలేసేవాడు కాదు. కొంతమంది మాట్లాడితే చాలు కచ్చా బిగించి ఎవరు రావే అంటారు. అలాగా ఏం పేర్లు సంపాదించారు ఒక్కొక్కళ్ళు. కానీ ఏనాడు ఎవరు కూడా అపశుభం లేకుండా ఎవరి మీద ఒక్క మాట కూడా, ఎక్కడికి వెళ్ళినా చిన్న చిరునవ్వు నవ్వుకునేవాడు, సగ్గా వెళ్ళిపోయాడు, మౌనం దాల్చేవాడు అంతే, మౌనం దాల్చేవాడు అంతే. ఆ మంచి సంపాదించాడు కాబట్టి ఈ రోజున అందరూ ఏం చెప్పుకుంటున్నాం?
మంచి చెప్పు.
మంచిగా చెప్పుకుంటున్నాం. నిజంగా చెడ్డోడైతే ఏమంటారు? ఒక రోజున అలాగే జ్ఞాపకార్థ గుడికి పెట్టారు. అక్కడ నన్ను వాక్యం చెప్పమని పిలిచారు. అక్కడ పాస్టర్ గారు పిలిచారు, ఏమండి మీరే వాక్యం చెప్పండి నన్ను. ఏం చెప్పాలి వాక్యం? మనోడు ఏమైనాడు? గొప్పోడే. ఏం గొప్పోడు అంటే శుభ్రం తాగేసి భార్యను పిల్లల్ని సితబాధించేవాడు. బతుకున్నంతకాలం కూడా ఏనాడు కూడా భార్యను సుఖపెట్టలేదు, ఏనాడు కన్నబిడ్డలను మంచిగా చూడలేదు. బతుకున్నంతకాలం ఏం తాగాడు? శుభ్రం మందే మందే మందే. ఆ మందు తాగుతూ తాగుతూనే చచ్చిపోయాడు. ఇప్పుడు ఆ కూటానికి నన్ను పిలిచారు, ఏం చెప్పాలి? జ్ఞాపకార్థ కూటానికి వాక్యం చెప్పమన్నారు. ఇప్పుడు ఏం చెప్పమంటారు? ఆడు మంచోడు, ఆడు పరలోకానికి వెళ్ళిపోతాడు, ఆడు దేవుని రాజ్యంలో ఉంటాడని చెప్పాలా నేను? కొంతమంది అలాగే తయారయ్యారు. వీడు ఎంత పాపం చేసినా జ్ఞాపకార్థ కూడంలో మాత్రం ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు? వీడు ఎక్కడ వెళ్ళిపోతాడు?
పరలోకం వెళ్ళిపో.
బైబిలే అంటుంది, మనిషి కూడా ఏమండి మన యొక్క క్రియలు మాత్రమే వెళ్తాయి. మనం మంచిగా బతికితే మంచి క్రియలు వెళ్తాయి, చెడ్డగా బ్రతికితే చెడ్డ క్రియలు వెళ్తాయి. నేను అంటాను, నీవు జీవించిన నీ జీవిత కాలంలో ఆయన మనకు గుర్తు చేస్తున్నాడు. ఏంటో తెలుసా? ప్రభుదాస్ గారు లేదా పాతురి గారు లేదా రుద్రాక్ష సత్యనారాయణ కనబడుతున్న ఆయన మనందరికీ చెప్పుచున్న ఒక్క మాట ఏంటో తెలుసా? మనమందరము ఈ లోకంలో శాశ్వతమైన వాళ్ళము. ఏదో ఒక రోజున నాలాగా మీరు కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టవలసిన వాళ్ళే. కాబట్టి విడిచిపెట్టే లోపులో ఎంత సంపాదించామన్నది కాదు, ఎంత మంచిగా బ్రతికామన్నది కావాలి.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆ మంచిని చేద్దాం. ఆ మంచి ఎలా వస్తుందో తెలుసా? యేసులో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ దేవుడు మంచిని సమకూర్చబోతున్నాడు. ఏసయ్య మించిన మంచివాడు ఈ లోకంలో ఎవడు? ఆ ఏసయ్య నమ్ముకున్నాడు కాబట్టి అది ఆయనకి నీతిగా ఎంచబడింది. ఆయన నీతిమంతుడు జాబితాలో చేర్చబడ్డాడు. ఆయన ప్రభువునందు నిద్రించాడు కనుక పరలోక ప్రాప్తి ఆయనకి కలిగింది. ఇంకా ఎవరైనా ఇక్కడ రక్షణ పొందకపోతే, ఎవరైనా యేసుని నమ్మకపోతే, మీరు కూడా యేసయ్యని నమ్మండి. నేను అంటాను, వాళ్ళ కుమారుడితోనైనా, కుమార్తెతోనైనా, అల్లుడితోనైనా, కోడలతోనైనా ఆయనను మరలా మీరు చూడాలని అంటే యేసును మీరు అంగీకరిస్తే ఒక రోజున ఆయన మీరు తప్పకుండా చూడగలరు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. దేవుడి మాటలు మన వినికిడిలో నెరవేర్చబడును గాక. ఆమేన్. తలలు.